ఈరోజు మన రెసిపీ కమ్మని కరకరలాడే పునుకులు. ఇది ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, వాటితో మనం ఈరోజు పునుకులు ప్రిపేర్ చేద్దాం. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back Lakshmi Telugu Vantalu channel. కమ్మని కరకరలాడే పునుకులకు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఈ విధంగా మిగిలిన ఇడ్లీ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది ఒక కప్పు ఉంటుంది. ఇప్పుడు దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఒక కప్పు వరిపిండి వేసుకుందాం. హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకోవాలి. వరిపిండి కరెక్ట్గా సరిపోయింది. ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం జారుగా కలుపుకుందాం. ఇది ఇలా ఒక నైట్ అంతా నాననివ్వాలి. నైట్ అంతా నానిన పిండిని తీసుకుని ఇందులో ఇప్పుడు మనం తరిగిన ఒక ఉల్లిపాయ, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీకి అరచెక్క కొబ్బరి తీసుకున్నాను, ఇది కట్ చేసి పెట్టుకున్నాను. ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని వేయించుకుందాం. మనం ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొబ్బరి, రెండు గుప్పెళ్ళు శనగపప్పు, రెండు వెల్లుల్లి, రవ్వంత చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. కమ్మని కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పునుకులు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం పునుకులు వేసుకుందాం.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. పునుకులు వేగిపోయాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కమ్మని కరకరలాడే పునుకులు రెడీ అయిపోయాయి. ఇవి కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.